నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో జాతీయ పార్టీలు జాక్పాట్ కొట్టాయి. లోక్సభ ఎన్నికల్లో Congress, బీజేపీలు సత్తా చాటాయి. రాష్ట్రంలో మొత్తం 17 లోక్సభ స్థానాలుండగా చెరో 8 స్థానాలను Congress, కమలం పార్టీలు గెలుచుకున్నాయి. ఎప్పట్లాగే పాత బస్తీని పదిలంగా నిలబెట్టుకుంది మజ్లిస్ పార్టీ. ఇక ఈ ఎన్నికల్లో BRS చావు దెబ్బతిన్నది. మాజీ ముఖ్యమంత్రి KCR రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేసిన, కేటీఆర్, హరీష్ రావులు సుడిగాలి ప్రచారం చేసిన కారు పార్టీని ప్రజలు కనికరించలేదు. లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. KCR, హరీష్ రావులున్న సొంత జిల్లా మెదక్లో కూడా సత్తా చాటలేకపోయింది. మరోవైపు అధికారంలో ఉన్న Congress కేవలం 8 స్థానాలకే పరిమితం కావడం పార్టీ శ్రేణులను నిరాశపరిచింది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే 5 సీట్లను ఎక్కువగా గెలుచుకుంది. అటు బీజేపీ తెలంగాణలో అనూహ్యంగా పుంజుకుని 8 స్థానాలను గెలుచుకోవడం విశేషం. పోయినసారి 4 స్థానాలు సాధించిన ఆ పార్టీ ఈసారి రెట్టింపు స్థాయిలో సీట్లను కైవసం చేసుకోవడం కాషాయ కేడర్లో జోష్ తీసుకొచ్చింది. ఈ ఎన్నికల్లో ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబాబాద్, జహీరాబాద్, భువనగిరి, నాగర్ కర్నూలు, పెదపల్లిలో Congress విజయడంకా మోగించగా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్లో బీజేపీ అభ్యర్థులు గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే అత్యధిక మెజార్టీతో జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి రికార్డు నెలకొల్పారు. దాదాపు 10 మంది నేతలు లక్షల ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం విశేషం. నల్గొండలో Congress అభ్యర్థి రఘువీర్ రెడ్డి బీజేపీ అభ్యర్థి సైద్ రెడ్డి పైన దాదాపు 5.51 లక్ష పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇదే అత్యధిక మెజార్టీ. 2011లో కడప లోక్సభ ఉప ఎన్నికల్లో 5.43 లక్షల మెజార్టీతో YS Jagan గెలవగా అంతకు మించిన మెజార్టీతో రఘువీర్ విజయం సాధించడం విశేషం. ఖమ్మంలో Congress అభ్యర్థి రఘురామరెడ్డి గ్రాండ్ విక్టరీ కొట్టారు. ఆయన BRS అభ్యర్థి నామా నాగేశ్వరరావు పైన 4.67 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి మాజీ మంత్రి ఈటల రాజేందర్ భారీ విజయం సాధించారు. Congress అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి పైన ఆయన 3.8 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మహబూబాబాద్లో Congress అభ్యర్థి బలరాం నాయక్ తన సమీప ప్రత్యర్థి BRS నేత మాలోత్ కవిత పైన 3.44 లక్షల మెజార్టీతో ఘన విజయం సాధించారు. వరంగల్లో Congress అభ్యర్థి కడియం కావ్య బీజేపీ అభ్యర్థి ఆరు రమేష్ పైన దాదాపు 2 లక్షలకు పైగా ఓట్ల తేడాతో రికార్డు విజయం నమోదు చేసుకున్నారు. కరీంనగర్లో లోక్సభ సీట్ నుంచి బీజేపీ నేత బండి సంజయ్ ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి Congress నేత వెచ్చల రాజేంద్రరావుపై 2.2 లక్షలకు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు. భువనగిరిలో Congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ అభ్యర్థి బోరా నర్సగౌడ్ పైన 2 లక్షలకు పైగా ఓట్ల తేడాతో విజయడంకా మోగించారు. పెదపల్లి పార్లమెంట్ స్థానంలో Congress అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ పైన 1,00,000.31 లక్షలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. నిజామాబాద్లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ తన సీటును పదిలపరుచుకున్నారు. Congress సీనియర్ నేత జీవన్ రెడ్డి పైన లక్షకు పైగా ఓట్ల మెజార్టీ సాధించి రెండోసారి జైకేతనం ఎగరవేశారు. నాగర్ కర్నూల్లో Congress సీనియర్ నేత మల్లు రవి భరత్ పైన దాదాపు 94,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇక్కడ BRS అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దాదాపు 3.2 లక్షల ఓట్లు వచ్చాయి. ఆదిలాబాద్ లోక్సభ సీట్ నుంచి బీజేపీ అభ్యర్థి నగేష్ Congress అభ్యర్థి ఆత్రం సుగుణ పైన 84,000కు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు. జహీరాబాద్లో Congress అభ్యర్థి సురేష్ షెట్కర్ బీజేపీ నేత బీబీ పాటిల్ పైన 47,000కు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు. సికింద్రాబాద్ స్థానంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రెండోసారి విజయం సాధించారు. Congress అభ్యర్థి దానం నాగేందర్ పైన దాదాపు 50,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. మెదక్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు తన సమీప ప్రత్యర్థి Congress నేత నీలం మధు పైన 35,000 ఓట్లు పైచిలుకుతో మెజార్టీ సాధించారు. ఇక మహబూబ్ నగర్లో జరిగిన ఉత్కంఠ పోరులో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ విజయం సాధించారు. Congress అభ్యర్థి వంశీచంద్ర రెడ్డి పైన స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించారు. 3,600 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. చేవెళ్ల పార్లమెంట్ స్థానంలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి Congress అభ్యర్థి రంజిత్ రెడ్డి పైన దాదాపు 1,50,000 మెజార్టీతో గెలిచారు. ఇక హైదరాబాద్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ 3.25 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఓవైసీకి 6.5 లక్షలకు పైగా ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థి మాధవీలతకు 3.20 లక్షల ఓట్లు వచ్చాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై అధికారానికి దూరమైన BRS పార్టీకి తాజా లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలవకపోవటం ఘోర పరాభవమనే చెప్పాలి. మొత్తంగా తెలంగాణలో పార్లమెంట్ స్థానాల ఫలితాలను చూస్తే Congress 40.5%, బీజేపీకి 34.5%, BRS కు 17.4% ఓట్లు శాతం దక్కింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.